Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మిరపకాయ బజ్జీలు ఎలా చేయాలో చూద్దామండి. సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ ఏందో చూద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా మిరపకాయలను తీసుకొని అందులో ఉన్న గింజను మొత్తం తీయాలండి. తీసుకున్న తర్వాత ఒక 1 స్పూన్ ధనియాల పౌడరు, లైట్గా షుగరు, కొంచెం వాము వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని ఆ మిరపకాయలకు పెట్టుకోవాలి. మరొక పక్కన ఒక బౌల్ తీసుకొని శనగపిండి, ఒక 2 స్పూన్స్ అంతా బియ్యం పిండి వేసుకొని, ఒక 1 స్పూన్ ఉప్పు, కారం వేసుకొని, అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగే కొంచెం వాము కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి వాము అనేది టేస్ట్. ఈ టైంలో మీరు కావాలనుకుంటే కొంచెం జీలకర్ర అయినా వేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోవాలండి. మరీ పల్చగా కలుపుకోవద్దు, అలాగని చిక్కగా కూడా కలుపుకోవద్దండి. చిక్కగా కలుపుకున్న మనకు మిరపకాయలకు ఈ బజ్జీలు అనేది సరిగ్గా రావు. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోండి. ఇలా ఉంటే సరిపోతుందండి. అంతేనండి. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న మిరపకాయలను ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలా పిండిలో ముంచాలండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా పిండిలో ముంచుతుంటే ఎంత చక్కగా మిరపకాయకి పిండి అనేది పడుతుందో. ఇలా మిరపకాయలను మంచిగా ముంచుకుంటూ ఆయిల్లో వేసుకోవాలండి. ఒక్కొక్కటి ఆయిల్లో సరిపోనన్ని బజ్జీలను వేసుకోవాలండి. బజ్జీలు వేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ వరకు గరిటె అసలు పెట్టద్దండి. ఒక 3 మినిట్స్ తర్వాత చిన్నగా తిప్పాలండి మిరపకాయలని. ఒకటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మనము ఈ మిరపకాయ బజ్జీలను వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా అవుతాయి, కానీ లోపల ఉన్న పిండి అనేది అండ్ మిరపకాయలు కూడా సరిగ్గా ఉడకవు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం నిదానంగా ఓపికతోటి చేసుకోండి ఫ్రెండ్స్. అంతేనండి. మరొక 5 మినిట్స్ మంచిగా మిరపకాయ బజ్జీలు అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, తీసుకోవడమే అంతే. మంచిగా వేడి వేడి బజ్జీలు అనేది రెడీ అయినట్టే. ఇదే ప్రాసెస్ తోటి మిగతావి కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అంతే, సింపుల్గా మిరపకాయ బజ్జీలు రెడీ అయినాయి. ఇలా ఈజీ ప్రాసెస్లో చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.